హలో ఆల్, ఈ వీడియోలో బాయిల్డ్ ఎగ్ ఫ్రై ఎలా చేసానో చూడండి. అంతవరకు మీకు ఒక రెమెడీ చెప్తాను. కొంతమంది పిల్లలు చూడండి బాగా చదువుతుంటారు, కానీ ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయంటే టెన్షన్ స్టార్ట్ అవుతుంది వాళ్ళకి. ఎగ్జామ్స్ కూడా ఆ tensions తో సరిగా రాయరు కదా, అలాంటి వాళ్ళకి ఒక మంచి రెమెడీ చెప్తా. ఎవరైతే పిల్లలు మంచిగా చదివి కూడా ఎగ్జామ్స్లో సరిగా రాయకుండా టెన్షన్ పడుతుంటారో వారికి పౌర్ణమి కన్నా ముందు వచ్చే శుక్రవారం ఉంటుంది కదా, ఆ రోజు ఒక వెండి ఉంగరాన్ని తెచ్చుకొని దేవుడి దగ్గర పెట్టి నమస్కారం చేసుకొని కుడి చేతి చిటికెన వేలుకు ధరించాలి ఆ పిల్లలకి. అలా కుదరనప్పుడు ఎగ్జామ్స్ తొందరగానే ఉన్నాయి అని అనుకున్నప్పుడు ఏదైనా సోమవారం రోజు ఆ వెండి ఉంగరాన్ని తెచ్చుకొని దేవుడి దగ్గర పెట్టి మనం మామూలుగా ఎలా పూజ చేసుకుంటామో అలా పూజ చేసుకొని పూజ అంతా అయిన తర్వాత ఆ పిల్లల చేతికి కుడి చేతి చిటికెన వేలికి ధరింపజేయాలి పిల్లలకి. అలా చేస్తే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ట్రై చేసి చూడండి, నమ్మకంతో చేయండి, హాయిగా ఉండండి. చూసారుగా, బాయిల్డ్ ఎగ్ ఫ్రై కూడా రెడీ అయింది. Thanks for watching.